Hello friends, welcome back to our channel. ఇప్పటి వరకు దేశంలో పరుగులు పెడుతున్న వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లలో అత్యాధునిక టెక్నాలజీ, ఎన్నో సరికొత్త ఫీచర్లు ఉన్నాయి. టికెట్ ధర ఎక్కువైనా ఈ వందే భారత్ రైళ్లలో ప్రయాణించేందుకు ప్రయాణికులు క్యూ కడుతున్నారు. ఈ నేపథ్యంలోనే వందే భారత్ స్లీపర్ రైళ్లు కూడా త్వరలోనే పరుగులు తీనున్నాయి. ఈ నేపథ్యంలో వందే భారత్ రైళ్లలో పోల్చితే వందే భారత్ స్లీపర్ రైళ్లలో మరిన్ని సౌకర్యాలు, వసతులు కేంద్ర ప్రభుత్వం కల్పించనుంది. అయితే తాజాగా కశ్మీర్కు రైలు మార్గాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన చీనా బ్రిడ్జ్ ఈ మార్గంలోనే ఉంది. ఇక కశ్మీర్ అంటే చాలా చల్లగా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఆ మార్గంలో ప్రయాణించే వందే భారత్ రైలు సరికొత్తగా రూపొందించారు. గడ్డగట్టే చలిని కూడా తట్టుకుని పరుగులు తీసేలా ఆ వందే భారత్ రైలును తయారు చేశారు. కశ్మీర్లో ఉండే అతి శీతల వాతావరణాన్ని తట్టుకుని ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరవేసేలా ఈ సరికొత్త వందే భారత్ రైలును మన ఇంజనీర్లు తయారు చేయడం మరో విశేషం. ఈ వందే భారత్ రైలులో సిలికాన్ హీటింగ్ ప్యాడ్స్ను అమర్చారు. ఇవి హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉండే చల్లటి వాతావరణాన్ని తట్టుకునే రీతిలో రైలును డిజైన్ చేశారు. వాటర్ ట్యాంకులు, బయో టాయిలెట్ల కింద సిలికాన్ హీటింగ్ ప్యాడ్లను అమర్చారు. వీటి కారణంగా అవి గడ్డ కట్టుకుపోకుండా అడ్డుకోవచ్చు. సున్నా డిగ్రీలు, మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైన ఆ వందే భారత్ రైలుకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ఉండే రీతిలో భారత ఇంజనీర్లు సృష్టించారు. కశ్మీర్లోని ఉష్ణోగ్రతలకు అనుగుణంగా ఈ వందే భారత్ రైలును డిజైన్ చేశారు. మరి ముఖ్యంగా చలికాలంలో వచ్చే తీవ్ర సమస్యలను తట్టుకునేలా రైలు నిర్మాణం ఉంది. ఇక మిగతా వందే భారత్ రైళ్ల తరహాలో స్లీక్ డిజైన్, హై స్పీడ్ సహా అత్యాధునిక వసతులు అన్నీ ఈ వందే భారత్ రైల్లోనూ ఉన్నాయి. కానీ కశ్మీర్లో నడిచే ఈ రైలుకు మాత్రం మరిన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. చెన్నైలోని ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీకి చెందిన ఇంజనీర్లు కోల్డ్ క్లైమేట్ టెక్నాలజీతో ఈ సరికొత్త రైలును తయారు చేయడం మరో విశేషం. మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైన రైలుకు ఎలాంటి అంతరాయం లేకుండా ఉండేలా తయారు చేశారు. వాటర్ ట్యాంకులు, బయో టాయిలెట్ల కింద సిలికాన్ హీటింగ్ ప్యాడ్లను ఏర్పాటు చేయడంతో ఈ రైలులో ఒక ప్రత్యేకత ఏర్పడింది. అధిక ఉష్ణోగ్రతకు సంబంధించి ఓవర్ హీట్ ప్రొటెక్షన్ సెన్సార్లతో ఈ సిలికాన్ హీటింగ్ ప్యాడ్లను తయారు చేశారు. ఈ సేఫ్టీ లేయర్ అదనంగా ఉంటుందని రైల్వే అధికారి ఒకరు తెలిపారు. హిమాలయ ప్రాంతాల్లో ఉండే అతి శీతల వాతావరణానికి తగినట్లుగా ఈ వందే భారత్ రైలులో ప్లంబింగ్ వ్యవస్థను తయారు చేయడం మరో ముఖ్య గమన. అతి శీతల వాతావరణానికి తగినట్లుగా ఈ వందే భారత్ రైల్లో ప్లంబింగ్ వ్యవస్థను తయారు చేయడం గమనార్హం. ట్రైన్ ఆగినప్పుడు ఐస్ గడ్డకట్టకుండా ఉండేందుకు సెల్ఫ్ రెగ్యులేటింగ్ హీట్ పైప్ లైన్లు, ఆటో డ్రైన్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఇండియన్ స్టైల్ టాయిలెట్లకు హీటింగ్ సదుపాయాన్ని కల్పించారు. రైలు మొత్తం వేడి వాతావరణం ఉంచేందుకు బాత్రూంలకు కూడా హెచ్విఏసి డాక్టులను వాతావరణం ఉంచేందుకు బాత్రూంలకు కూడా హెచ్విఏసి డాక్టులను పొడిగించారు. ఇక లోకో పైలట్ వద్ద ఫ్రంట్ విండ్షీల్డ్ కూడా హీటింగ్ పరికరాలను అమర్చారు. ఎందుకంటే దానిపై మంచు పడినా, తేమ ఉన్నా ముందు ఏం ఉందో లోకో పైలట్కు స్పష్టంగా కనిపించాలనే ఉద్దేశంతో వాటిని ఏర్పాటు చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.